హాయ్ అండి, welcome back Telugu Ammayi Lifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మేమిద్దరం ఫంక్షన్కి అయితే బయలుదేరాం. శ్రీమంతం ఫంక్షన్ అయితే ఒకటి వచ్చింది. ఆ చేతిలో అయితే శారీ ఉందన్నమాట. ఫంక్షన్కి వెళ్ళి ఇంటికి వచ్చేసాం. వెరైటీస్ చూడండి, బొబ్బట్టు, జున్ను, బజ్జీ అయితే వేశారు. ఇంకా తాంబూలం అయితే బత్తాకాయ, అరటిపండు కాకుండా సలివిడి లడ్డు. ఇక మనకి రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి ఈ గిన్నె ఇచ్చారు. గిన్నె అయితే మాత్రం చాలా బాగుంది. అడుగున రాగి కోటింగ్ ఇస్తారు కదా, ఇదనమాట. ఒక నాలుగు గిద్దల పాలు అయితే, హాఫ్ లీటర్ పాలు అయితే కావుతాయి ఇవన్నమాట. ఇవైతే మా పిల్లల కోసమని తీసుకొచ్చాను. ఇంకా బ్లౌజు పెళ్లి కూతురుది అనమాట. ఇది వాళ్ళకి నచ్చితే బ్లౌజ్ అయితే ఫస్ట్ ఒకటి స్టిచ్ చేసి ఇస్తే వాళ్ళకి నచ్చితే పెళ్లి బట్టలన్నీ మనకే ఇస్తామని చెప్పారు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ శారీ మీద బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ అయితే నేనైతే టూ బై ఎయిట్ది కుట్టించేసుకోండి, మళ్ళీ మనీ వేస్ట్ కదా అని, లేదు లైనింగ్ బ్లౌజే కొట్టిమన్నారు. సరే అని చెప్పి ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేయబోతున్నా. శారీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. శారీ ఇది ప్రింటింగ్ అనమాట, అదంతా కూడా గోల్డ్ ప్రింట్ వచ్చింది. డిజైన్ ఓకే, గోల్డ్ కలర్ వచ్చింది, మొత్తం ప్రింటింగే. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు, పళ్ళు, శారీ కూడా చాలా బాగుంది. ఇది పోలేరమ్మ గుడి దగ్గర చీరల వేలం పాటేశారని చెప్పి video కూడా పెట్టాను. అక్కడ వీళ్ళు కూడా పాడుకున్నారంట శారీ, వేరే వాళ్ళు పాడి వీళ్ళకి ఇచ్చారంట. శారీ అయితే మాత్రం పసుపు అండ్ పింక్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా బ్లౌజ్ కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ లైనింగ్ కట్ చేసేసాను, back part front part cut చేసాను. సారీ, ఇప్పుడైతే ఒరిజినల్ పీస్ అయితే కట్ చేస్తున్నా. వేరే కాల్ ఒకటి వస్తే అది మాట్లాడుతా కటింగ్ అయితే ఆపాను అనమాట. ఇవి వచ్చేసి వేరే కస్టమర్ ఇవి, ఆ బ్లౌజు వాళ్ళకి కుట్టిచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి వేరే కస్టమర్, ఇవి ఇంకా చాలా చీరలు తీసుకొచ్చారు. ఒక ఐదు ఆరు శారీస్ వరకు తీసుకొచ్చారు. ఒక రెండు లాంగ్ ఫ్రాక్లు అయితే తీసుకొచ్చారనమాట. ఈ బ్లౌజులన్నీ కట్ చేసుకొని నా దగ్గర పెట్టేసుకొని శారీస్ వాళ్ళకి ఇచ్చేయాలి. శారీస్ వాళ్ళు ఫాల్ వేసుకుంటారనమాట. నేను ఇంకా మనకి టైం సేవ్ అవుద్ది కదా, నేను ఫాల్స్ అయ్యాయి వాళ్ళ ఇంట్లో మెషిన్ ఉంటే మీరు వేసేసుకోండి అని చెప్తుంటాను. ఎందుకంటే వాళ్ళకి నాకు టైం సేవ్ అయిద్ది, వాళ్ళకి కూడా మనీ సేవ్ అవుతాయి కదా ఇంట్లో చేసుకుంటా అని చెప్పేసి. మీ ఇంట్లో మెషిన్ ఉంచుకుంటే మీరే ఫాల్ వేసేసుకోండి, ఎందుకు మళ్ళీ నాకు ఇచ్చేదంటే మనకి ఇంకా టైం ఉండదు అనమాట. బ్లౌజులు ఇట్లా పండగలు కానీ ఏమన్నా వస్తే పెళ్లి బట్టలు అవన్నీ ఇంకా వాళ్ళు బట్టలు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇవి చూడండి, పెళ్లి వాళ్ళకి ఆ బ్లౌజ్ అయితే బాగా ఫిట్ అయింది. ఈ బ్లౌజ్ కూడా పెళ్లి కూతురుదే. ఇప్పుడు నా చేతిలో ఉన్న బ్లౌజు మగ్గం వర్క్ది, ఇది నిశ్చితార్థం బ్లౌజ్ అంట. చూసారు కదా, అంత నిశ్చితార్థం బ్లౌజ్కి మనకి వెనకాల థ్రెడ్స్ అయితే ఏమి వేశారు. మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, మనం మెయింటైన్ చేసినట్టు అందరూ మెయింటైన్ చేయరేమో అని అనిపిస్తుంది అనమాట. అంటే స్టిచ్చింగ్ అనేది చూడండి, షేపులు కూడా అస్సలు బాగా కుదరలేదు. వాళ్ళు ఇంకా ఈరోజు సాయంత్రం ఇస్తే రేపు మధ్యాహ్నానికి బ్లౌజ్ ఇచ్చిందని గొప్పగా చెప్పుకుంటున్నారు.
జాకెట్ అయితే అస్సలు బాగా. నేను వాళ్ళు వేసుకొని చూపించారనమాట ఎలా ఉంది ఈ బ్లౌజ్ ఆదికి ఇవ్వచ్చని. కానీ నేను బాగాలేదని చెప్తే నేను నేను నా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలని నేను అలా చెప్తున్నాను అనుకుంటారని బాగానే ఉందని చెప్పాను. కానీ అస్సలు షేపులు మనకు చూస్తానికే తను వేసుకొని చూసినప్పుడు కూడా నాకు అనిపించింది. ఇగో చూడండి, ఇవన్నీ కూడా పెళ్లి కూతురు శారీసే. దీంట్లో వచ్చేసి త్రీ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను చూపిస్తాను మొత్తం స్టిచ్చింగ్ చేయించాక. ఇప్పుడు వీటికి నేను దీంట్లో ఒక త్రీ శారీస్ ఉన్నాయి. ఆల్రెడీ మగ్గం వర్క్ దగ్గర ఒక రెండు ఇచ్చేసి వచ్చాం. మగ్గం వర్క్ దగ్గర బ్లౌజ్ కుదిరే వాళ్ళు వేసుకొని చూసినప్పుడే ఫస్ట్ మగ్గం దగ్గర మగ్గం వర్క్ దగ్గర ఇచ్చేసేసి మనకైతే ఈ శారీస్ ఇచ్చారు. మొత్తం ఇప్పుడు నా దగ్గర సెవెన్ శారీస్ ఉన్నాయి. అక్కడ ఒక రెండు మొత్తం తొమ్మిది చీరల దాకా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫాల్స్, లైనింగ్లు, హాఫ్ పట్టు ముక్కలు అన్నీ తీసుకొచ్చుకోవాలి. వాళ్ళు ఓన్లీ శారీస్ వరకే ఇచ్చారు. దానికి కావాల్సిన మెటీరియల్ మొత్తం మనం వెళ్ళి తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు chirala వెళ్ళాలి. వీటికి ఏ మెటీరియల్ కావాలన్నా మాకు దగ్గరలో దొరకదు, chirala వెళ్ళాల్సిందే. బ్లౌజ్ అయితే తీసుకొని వెళ్తున్నాను. బ్లౌజు మగ్గం వర్క్ దగ్గర నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఇచ్చాం. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ దగ్గర ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా వీటిలో కొన్ని ఇవ్వాలి. ఈ బ్లౌజ్ అయితే రాత్రి లైవ్లో స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంతవరకు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, మగ్గం వర్క్ వరకు అటాచ్ చేశాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే మిగిలి ఉంది. ఇప్పుడు chirala వెళ్ళొచ్చి ఈ బ్లౌజ్ అయితే ఫినిష్ చేయాలి. chirala వెళ్తే టైం పట్టిద్ది, కొంచెం లేట్ పట్టిద్ది అనమాట. ఎందుకంటే మనం చాలా పనులు పెట్టుకొని వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ దగ్గరికి వెళ్ళాలి. తనకైతే బట్టలు ఇచ్చేసేసి కొన్ని బట్టలు ఇవ్వటం కాదు, ఫస్ట్ అయితే శారీస్లో బ్లౌజ్ పీసులు వచ్చినాయి కదా, వాటికి వర్క్ అనేది పడిద్దా లేదా అని అడగాలి. లేదంటే మొత్తానికి హాఫ్ పట్టు ముక్కలు అయితే తీసుకొచ్చేవాళ్ళు. కొన్ని వాటికైతే గోల్డ్ కలరు, సిల్వర్ కలరు అట్లా జరీ జరీ ఉండిద్ది కదా, అట్లాంటి బ్లౌజులు అయితే వచ్చినాయి. ఆ బ్లౌజులు అన్నీ కూడా నేను చూసి ఇవ్వాలి. ఇంకా chirala అయితే బయలుదేరాము. తన దగ్గరికి వెళ్ళి బ్లౌజులు ఓకేనా లేదంటే హాఫ్ పట్టు ముక్కలు తీసుకొచ్చిమంటారని కనుక్కొని మళ్ళీ హాఫ్ పట్టు ముక్కలు తీసుకొని తనకి ఇచ్చేసి రిటర్న్ అయ్యి రావాలన్నమాట. చాలా పని ఉంది. మేము వెళ్ళేసరికి షాప్స్ కూడా తీసలేమన్నమాట. ఫస్ట్ అయితే తన దగ్గరికి వెళ్ళిపోయాం కదా, ఉదయాన్నే వెళ్ళేసాము. అక్కడ అసలు ట్రాఫిక్ మామూలుగా లేదు. ఎక్కడికక్కడ బండి ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్ళనమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది. కొంచెం దూరం ఇట్లా ప్లెయిన్గా వెళ్తామంటే కొంచెం దూరం అయితే ట్రాఫిక్ అవుతుంది. పది కూడా కాలేదు టైం. పిల్లల్ని స్కూల్కి పంపించేసేసి ఇక చూడండి అట్లా ట్రాఫిక్ ఆగుతూ ఆగుతూ వస్తున్నాము. తన దగ్గరికి అయితే వచ్చాము. ఈ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇట్లా బ్లౌజులు నేను హాఫ్ పట్టు ముక్కలు, దీనికైతే హాఫ్ పట్టు ముక్క ముందే అనుకున్నాం అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్నిటికైతే మాత్రం హాఫ్ పట్టు ముక్కలు అవసరం లేని వాటికి కూడా నేను అవసరం లేదంటే ప్లెయినే ఇచ్చారు, కానీ మనకి వర్క్ అనేది లుక్ రావాలి కదా, ఇట్లా ఇచ్చారు.
కలర్ అసలు డల్గా ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు బార్డర్ కలర్, అది పచ్చ కలర్ ఉంది కదా, అట్లాంటి ముక్కలు అయితే తీసుకురమ్మన్నారు. మేము వచ్చేసరికి షాప్ కూడా తీయలేదు. షాప్ కాడ అయితే చాలామంది జనం వెయిట్ చేస్తున్నారు. ఇది వేరే వాళ్ళు బ్లౌజు తీసుకుంటున్నారు అనమాట. ఇంకా మనం ఆడికి వెళ్ళి వచ్చేసాక ఇంటికి అయితే వచ్చాము. కస్టమర్స్ ఈ శారీస్ అయితే ఇచ్చి వెళ్ళారనమాట. నేను వెళ్ళేటప్పుడే వచ్చారు. video తీసుకుందాం అనుకున్నాను కానీ టైము లేట్ అయిపోతుంది. మగ్గం వర్క్ దగ్గర ఆయన తెగ ఫోన్లు చేస్తున్నారు. మగ్గం వర్క్ దగ్గర కూడా ఇచ్చేసి వచ్చాం అనమాట ఆ బ్లౌజులు అనేవి. ఆ.